ముందుగా నా ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను సెబీ రిజిస్టర్ కాదు. నేనే స్టాక్ని కొనమని కానీ అమ్మమని కానీ మీకు చెప్పట్లేదు. కేవలం మన తెలుగు ట్రేడర్స్ కోసం నేను చెప్పేది ఏంటంటే, స్టాక్ మార్కెట్ నేర్చుకోవడానికి ఇంగ్లీష్ అసలు అవసరం లేదు. జ్ఞానానికి ఇంగ్లీష్ చదవడానికి మాట్లాడటానికి సంబంధం లేదు. జ్ఞానం అనేది మన పూర్వీకుల నుండి వచ్చేది. మన వీడియోలో పోయే ముందు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రేక్షకులకు ఒక చిన్న విన్నపం, స్టాక్ మార్కెట్ అనేది షార్ట్ టర్మ్ నేర్చుకొని మనీ ఇన్వెస్ట్ చేసేది కాదు. స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవ్వడానికి ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిన 3 పాయింట్లు: ర్యాండమ్ స్టాక్స్ని తీసుకోవడం, ర్యాండమ్ లెవెల్స్ మార్క్ చేయడం, ర్యాండమ్ ట్రేడ్ చేయడం ఆపేయాలి. కనీసం ఒక నెల రోజుల పాటు ప్రతిరోజు సరైన రిస్క్ వారితో డైలీ TRADING చేయాలి. మనం మన మైండ్ స్టేబుల్గా ఉంచుకోవాలి. అంటే ఇది ఒక మాటలో చెప్పేది కాదు, ఇది చాలా కష్టం, కానీ ప్రాక్టీస్ చేయవచ్చు. ఇది నెంబర్ ఆఫ్ సినారియోస్లో వస్తుంది. ఇది గైడెన్స్ లేకుండా సాధ్యం కాదు. అందుకే నేను ఆఫ్లైన్ ట్రైనింగ్ ఇస్తున్నాను. ఇది 6 నెలల నుంచి సంవత్సరం పడుతుంది. కానీ ఈ ఛానల్ స్టార్ట్ చేసే ప్రతి ఒక్కరు కాల్ చేయడం మొదలు, ఏమని కాల్స్ ఇస్తారా, టిప్స్ ఇస్తారా, వీడియోస్ ఇస్తారని. నా యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అది కాదు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఉంటే నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నేను ఇలానే రోజు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. దాని ద్వారా కూడా మీరు నాలెడ్జ్ పొందవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. ఓకే, ఈరోజు నిఫ్టీ లైవ్లోకి మన ఎంట్రీలోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ నిన్న మీకు జోన్ చెప్పాను. ఏది? నా ఎంటైర్ జోన్ ఇది. ఓకే, నా ఎంటైర్ జోన్ ఇది. నా జోన్కి నేను మొన్నటి రోజు కన్ఫర్మ్ చేసింది. నేను 13 పాయింట్లు తీసుకొని ఈ రీటెస్ట్ మెథడ్ నాకు అర్థమైపోయింది. ఇక్కడ రీటెస్ట్ మెథడ్లో నేను ఎగ్జిట్ అయిపోయి 13 పాయింట్లు తీసుకుని ఎగ్జిట్ అయిపోయాను. కానీ మార్నింగ్ ఈ రోజు గురించి చెప్తున్నా. ఈ రోజు ఏం చేసింది? ఎంటైర్ నా జోన్కి స్ట్రాంగ్గా ఓపెన్ ఇచ్చింది. ఎంటైర్ నా జోన్కి స్ట్రాంగ్గా ఓపెన్ ఇచ్చింది. స్ట్రాంగ్గా ఓపెన్ ఇచ్చింది అంటే ఇదేం చేయాలంటే ఈ జోన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఈ జోన్ క్లోజింగ్ ఇచ్చిందంటే, ఒక క్యాండిల్ క్లోజింగ్ ఇచ్చిందంటే మళ్ళీ నిన్నటి హై ఉంది కదా, నిన్నటి హై ఇండెక్స్లో ఇది ఆప్షన్, ఇది ఇండెక్స్. ఈ ఇండెక్స్ నిన్నటి హై ఉంది కదా, ఈ హైని ఎక్కడ రీటెస్ట్కి వెళ్ళేటప్పుడు వెళ్తా ఉంది, వెళ్తా ఉంది, ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకుంటుందని నాకు తెలుసు. ఎందుకంటే ఒక్క క్యాండిల్ క్లోజింగ్ అనేటప్పుడు ఇంకో క్యాండిల్ క్లోజింగ్ ఇస్తే ఇక్కడి నుంచే పడిపోద్ది, ఇక్కడి నుంచే రెండు క్యాండిల్ క్లోజింగ్ ఇస్తే ఇక్కడి నుంచి పడిపోద్ది. కానీ ఇది ఏం చేసింది, ఒక్క క్యాండిల్ క్లోజింగ్ ఇచ్చింది కాబట్టి నాకు తెలుసు ఏంది ఇది మొత్తాన్ని. అంటే ఈ రోజు క్రియేట్ అయిన హై తిన్నాకే మూమెంటం వస్తుంది, సెల్లింగ్ మూమెంటం. ఈరోజు హై క్రియేట్ అయి ఉంటుంది కదా, ఆ హైని తిన్నాకే మూమెంటం వచ్చిద్ది. ఏం చేసింది, సేమ్ ఓపెన్ అయింది, నేను అనుకున్నట్టే హైని తినేసింది. హైని తినేసినాక ఏం చేస్తుంది, రెండు క్యాండిల్ని బ్రేక్ చేసేటప్పుడు నా ఎంట్రీ ఉంది. ఏది, దీన్ని బ్రేక్ చేసింది ఏ క్యాండిల్, రెడ్ క్యాండిల్. ఈ రెడ్ క్యాండిల్ బ్రేక్ చేసి మళ్ళీ ఇంకో గ్రీన్ క్యాండిల్ వేసింది. జనాలందరికీ భయం వచ్చేస్తుంది, ఏంది పైకి వెళ్ళిపోద్దేమో అని. కానీ ఇది నేను కొన్ని వేల చార్ట్లో ప్రాక్టీస్ చేసి నా జోన్తో కంపేర్ చేస్తూ రీడ్ చేసి, నా బ్లూ లెవెల్ టెక్నికల్గా ఫండమెంటల్గా రీడ్ చేసి నా మెయిన్ జోన్కి ఇలాంటి సింటమ్ వస్తే ఇలాగే పనిచేస్తుంది, ఇలా రెండు క్యాండిల్ క్లోజింగ్ ఇస్తే ఇలాంటి టైంలో ఇదే పనిచేస్తుంది.
క్యాండిల్ క్లోజింగ్ ఇవ్వకపోతే ఇది బయింగ్ జరగద్ది, ఇలా జరగద్ది, ఇలా జరగద్ది అని కొన్ని వేల చార్ట్లో ప్రాక్టీస్ చేస్తే ఇప్పుడు డిఫైన్ చేసుకున్నా. జనాలందరికీ బ్రేక్అవుట్ మీద బై చేయడానికి రెడీ అయిపోతారు, కానీ నేను మాత్రం సెల్ చేస్తా. ఎందుకంటే నా జోన్ని కంపేర్ చేస్తూ నేను ఎంట్రీ తీసుకున్నా. నా ఎస్ఎల్ వచ్చి 20 పాయింట్స్. ఎప్పుడు ఏ టైంలో ఇదిగోండి, ఈ క్యాండిల్ బ్రేక్ చేస్తుందా, ఈ రెండు క్యాండిల్ బ్రేక్ చేస్తుంది కదా, ఆ టైంలో నా ఎంట్రీ. ఎన్ని గంటలకి, ఎన్ని గంటలకి ఇది, ఎన్ని గంటలకి ఇది 10:30కి, 10:30కి నా ఎంట్రీ ఉంది. ఈ క్యాండిల్ బ్రేక్ చేసేటప్పుడు నా ఎంట్రీ, ఈ రెండు క్యాండిల్ బ్రేక్ చేసేటప్పుడు ఇది ఈ విక్ ఇదే కదా, 20 పాయింట్లు ఎస్ఎల్. ఎందుకంటే నాకు దగ్గరలో ఎస్వింగ్స్ ఏమీ లేవు. ఓకే, అందుకని 20 పాయింట్లు ఎస్ఎల్, 20 పాయింట్లు ఎస్ఎల్. ఓకే, ఎంట్రీ అయిపోయింది నాది. ఇంకా దీంట్లో చూడటానికి ఏం లేదు. నేను ఎన్నో దాంట్లో ప్రాక్టీస్ చేసి ఇలాంటి సింటమ్ వస్తే ఇలాగే క్రియేట్ అయిందని ఎంట్రీ తీసుకున్నా, అయిపోయింది. ఎస్ఎల్ పోతే పోద్ది 20 పాయింట్లు. ఇలాంటి సింటమ్స్తోనే నేను మినిమం 60 పాయింట్లు 100 పాయింట్లు కూడా పట్టుకుని ఉన్నా. ఈరోజు సేమ్ సింటమ్ నాకు కనిపించింది, ఈరోజు కూడా ఎంట్రీ ఇచ్చేస్తా, పోతే ఎస్ఎల్ పోద్ది. 10లో 3 సార్లు నాది ఎస్ఎల్ పోద్ది. 20 పాయింట్లు ఇచ్చేటానికి నేను రెడీ. ఎందుకంటే నేను తీసుకున్న ప్రతిసారి నుంచి 60 నుంచి 100 పాయింట్లు తీసుకుంటా. ఈరోజు కూడా నాకు 60 పాయింట్లు నుంచి 100 పాయింట్లు ఇచ్చే ట్రేడ్ దొరికిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నా సింటమ్స్ నా అన్ని ఫాలో అయ్యి నాకు ఎంట్రీ ఇచ్చింది. అన్నీ నాకు అనుకున్న అన్నీ ఫాలో అయ్యి నాకు ఎంట్రీ ఇచ్చింది. పోయిందంటే 10లో 3 సార్లు పోయినట్టే. ఆ రోజు ఇచ్చేయాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో మార్కెట్కి ఇచ్చేయాల్సిందే. 10లో 3 సార్లు నాకు కన్ఫామ్ అయితే మాత్రం ఎంట్రీ తీసుకుంటా. ఎంట్రీ తీసుకున్నాను, ఎస్ఎల్ టాప్ 20 పాయింట్లు పెట్టాను. నేను చూద్దాం, ఎందుకంటే నాకు తెలుసు, ఎందుకంటే ఈ జోన్ కంపేర్ చేస్తూ నేను రీడ్ చేస్తా. ఈ జోన్కి ఇలాంటి సింటమ్ వస్తేనే ఇలా పనిచేస్తుంది, ఇంకో క్యాండిల్ క్లోజింగ్ ఇస్తే ఇంకోలాగా పనిచేస్తుంది, ఇంకో క్యాండిల్ ఇంకో లోపలే క్లోజింగ్ ఇస్తే ఒకలాగా పనిచేస్తుంది. ఇవన్నీ ఎన్నో వేల చార్ట్లు ప్రాక్టీస్ చేస్తేనే తెలిసింది. ఓకే, చూద్దాం ఎంత ఇస్తుంది ఈరోజు మనకి ప్రాఫిట్, లేకపోతే అస్సలు పోద్దని. చూడండి, ఎంతసేపు అయినా సరే ఏడా అవుతుంది. ఇక్కడ ఎగ్జిట్ అవుతున్నాడా లేక మన ఎస్ఎల్ పోతా లేక మన ఫేవర్కి వస్తుందా చూడాలి. ప్రస్తుతానికి మన ఎస్ఎల్ అయితే పోలా, మైనస్లో ఉంది. మన ఎంట్రీ ఆడిచ్చాం, ఆడే ఉంది ప్రైస్. ఓకే, ఇప్పుడే ఇంకో ఎంట్రీ తీసుకున్నా. దేంట్లో సిప్లాలో ఇక్కడ ఎంట్రీ తీసుకున్నా, దీనిపైన స్టాప్ లాస్ పెట్టా. సిప్లాలో ఇక్కడే ఎంట్రీ తీసుకున్నా, దీనిపైన స్టాప్ లాస్ పెట్టా. సేమ్ కన్ఫర్మేషన్ అన్నిట్లో ఒకేలాగా ఉంటుంది. కొత్తగా అంటే ఒక్కొక్క స్టాక్లో ఒకలాగా, నిఫ్టీలో ఒకలాగా, సెక్టర్లో ఒకలాగా ఏముండదు. నా బ్లూ లెవెల్ ఆడ ఉంది, ఇక్కడ ఉంది, 1508 దగ్గర ఉంది. ఇప్పుడు పొద్దున వెళ్తా వెళ్తూ ఏం చేసింది ముందు అది రీడ్ చేయి. ఈ 2 రోజుల్లో ప్రైస్ అనేది ఎక్కడ ఉంది, ఈ 2 రోజుల్లో ఇక్కడే ఉంది. ఈ బ్లూ లెవెల్తో కంపేర్ చేస్తే ఇక్కడే ఉంది. ఈరోజు ఓపెన్ అయింది, బ్లూ లెవెల్ టచ్ అయ్యి ఫాస్ట్ బ్రేక్ చేసుకుంటూ బ్రేక్ చేసుకుంటూ వెళ్ళింది. బ్రేక్ చేసుకుంటూ వెళ్ళినాక అక్కడ రీడ్ చేయి ఆ సింటమ్స్. ఆ సింటమ్స్ ఎలా ఉంటాయో రీడ్ చేయి. ఏంది ఆ సింటమ్స్? ఫస్ట్ పోతూ పోతూనే బ్రేక్ చేసింది, విత్ వాల్యూమ్ బ్రేక్ చేసింది. ఓకే, బ్రేక్ చేసింది. ఈ జోన్ని మళ్ళీ కిందకి బ్రేక్ చేయకూడదు. చెప్పాక 2 క్యాండిల్ క్లోజింగ్, ఒక క్యాండిల్ క్లోజింగ్, ఇలా ఇవన్నీ చెప్పాక ఇవన్నీ మన దాంట్లో కన్ఫర్మేషన్కి ఎంట్రీ కోసం ఏం చేసింది అంటే బ్రేక్ చేసుకుంటా క్లోజింగ్ ఇచ్చిన ఒక క్యాండిల్, నెక్స్ట్ సస్టైన్ అయింది, నెక్స్ట్ సస్టైన్ అయింది. అంటే కింద అయితే క్లోజింగ్ అవ్వాల, అంటే ఒక క్యాండిలే, ఒక క్యాండిల్ అన్నప్పుడు ఏడకు పోయినాక ఏడ రీడ్ చేయగలగాలి, ఏడ సింటమ్స్ ఉంటాయి, ఇక్కడ సింటమ్స్ ఉంటాయి, దాన్ని బట్టి ఎంట్రీ తీసుకోవాలి. ఏం చేసింది అది కూడా చెప్తా. ఎంటైర్ నా జోన్ని మళ్ళీ టచ్ అయింది, టచ్ అవుతూ వచ్చింది, వాల్యూమ్ వచ్చింది. టచ్ అవుతూ వాల్యూమ్ వచ్చినప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ సపోర్ట్ తీసుకోవడానికి ట్రై చేస్తుంది. సపోర్ట్ తీసుకోవటానికి ట్రై చేసి మళ్ళీ ట్రై చేసింది, ట్రై చేసింది తప్ప హైని తినేసేయాలి. హైని తినేయలేదు, మళ్ళీ నా లెవెల్ని టచ్ అయ్యి రెండో క్యాండిల్ బ్రేక్ చేస్తుంది అంటే నా ఎంట్రీ అయిపోయింది. దీనిపైనే స్టాప్ లాస్. ఓకే, దీనిపైనే స్టాప్ లాస్, ఎంట్రీ అయిపోయింది. ఓకే, ఏంది సెల్లింగ్ ఎంట్రీ, బయింగ్ ఎంట్రీ కాదు, selling entry, selling entry. Okay, అది చూద్దాం ఎస్ఎల్ పోద్దా, మనకి ఎంట్రీ టార్గెట్ ఇస్తుందా అనేది. ఇంకా అది దాని ప్రభావం అది చూసుకుంటుంది. ఇంకా మనకి ఏం లేదు, మన కన్ఫర్మేషన్ లేకుండా మన ఎంట్రీ ఇచ్చేసాం, అయిపోయింది మనది సిప్లాలో. ఓకే, హెచ్డిఎఫ్సి లైఫ్, హెచ్డిఎఫ్సి లైఫ్లో కన్ఫర్మ్ అయిపోయింది. ఏంది 1 2 3 ఎన్ని క్యాండిల్ క్లోజింగ్ ఇచ్చిందా, ఎన్ని క్యాండిల్ క్లోజింగ్ ఇచ్చింది, 1 2 3 4 ఇన్ని క్యాండిల్ క్లోజింగ్ ఇచ్చిందిగా, పైన క్లోజింగ్ ఇచ్చిందిగా, మళ్ళీ వెళ్ళద్ది, వెళ్తూనే ఉంటుంది, వెళ్తూ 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 నా కన్ఫర్మేషన్ వస్తే ఈ ఫ్రీ స్పేస్ కాడి నుంచి ఇస్తాను, ఇక్కడ ఇస్తాను, ఇక్కడ ఎంట్రీ చెప్తాను. ఇంకా నాకు కన్ఫర్మేషన్ లెగ్, ఇది ఎంట్రీ లెగ్ కాదు, కన్ఫర్మేషన్ లెగ్. ఈ టాప్ రీటెస్ట్కి వెళ్ళినాక నా ఎంట్రీ ఉంటుంది. ఎక్కడ ఉంటుంది, ఇక్కడ వాల్యూమ్ పడి ఉంది. ఇవన్నీ రీడ్ చేస్తేనే తెలిసింది. ఇవన్నీ రీడ్ చేసుకుంటా, నా ఎంట్రీ దగ్గరికి పోయినాక ఇక్కడ పోయినాక రీడ్ చేసుకుంటా, లేదా ఎక్కడి నుంచో పడిపోద్దా అనేది అవన్నీ రీడ్ చేసి ఎంట్రీ తీసుకుంటా. ఇంకా దీంట్లో కన్ఫర్మేషన్ అయితే కన్ఫర్మ్ అయితే అయింది, కన్ఫర్మ్ అయితే అయింది సెల్ చేసుకోమని. కానీ ఆ సింటమ్ ఎలా ఉంటుందంటే ఇక్కడ పోయినాక ప్రూవ్ చేస్తుంది, లేకపోతే ఇదే యత్నంలో బ్రేక్ చేసి బ్రేక్ చేసుకుని వెళ్ళిపోతుంది. ఓకే, అది నిఫ్టీని కూడా అలాగే రీడ్ చేసాం. ఇది నా జోన్, నా జోన్ కంపేర్ చేస్తే కిందకు వచ్చి క్లోజింగ్ ఇచ్చింది. ఇలాంటి సింటమ్ వచ్చినప్పుడు ఇక్కడ నుంచే సెల్ చేయాలి. సెల్ చేసేసి స్టాప్ లాస్ పైన పెట్టాను, అది మనకి టార్గెట్ ఇస్తుందా అసలు పోతుంది, ఇంకా దాని ఇష్టం అది. ఓకే, సన్ ఫార్మా చూడండి, నా జోన్కి ఏమన్నా పోయింది సేమ్. నా బ్లూ లెవెల్ ఎక్కడ ఉంది, నా బ్లూ లెవెల్ ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది నా బ్లూ లెవెల్. నా బ్లూ ఓపెన్ అవ్వగానే పోయింది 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 పోయింది, బైక్ బై క్లోజింగ్ ఇచ్చింది. ఇప్పుడు సిప్లాలో కిందకు వచ్చి క్లోజింగ్ ఇచ్చిందిగా, ఇక్కడ ఎందుకు కిందకు వచ్చి క్లోజింగ్ అంటే ఇది సపోర్ట్ తీసుకోవడం పై పోవడానికి సిద్ధమైంది. అలా అని నువ్వు బై చేయవా అంటే మాత్రం నేను బై చేయను, ఎందుకంటే నేను సెల్లర్ని, సెల్ చేయడానికి కూర్చుంటా మార్కెట్లో. బయింగ్ సింటమ్ కనపడినా చేయను. బయింగ్ స్టాక్స్ని బయ్యే చేయాలి. ఆ బయింగ్ స్టాక్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, కానీ నేను సెల్లింగ్ కూర్చుంటా. ఎందుకంటే నా సెల్లింగ్ అంటే, ఎందుకంటే దానికి లాజిక్ ఏంటంటే 2 రోజులు బై జరిగితే 4 రోజులు సెల్ జరుగుతుంది అనే ఉద్దేశంతో సెల్లింగ్కే కూర్చుంటా. బయింగ్ ట్రెండ్లో ఉంది అనుకో నిఫ్టీ, ఎగ్జిట్ అయిపోతా, 1:2 1:3 తీసుకుని ఎగ్జిట్ అయిపోతా, 1:4 కోసం కూర్చోను.
అది ట్రెండ్ని బట్టి నా ఎంట్రీ కన్ఫర్మేషన్లు ఎగ్జిట్లు ఉంటాయి. ఓకే, అది నిఫ్టీ ఏం చేస్తుంది? ఆడే ఉంది మనం ఎంట్రీ ఇచ్చిన దగ్గరే. సిప్లా ఏం చేస్తుంది? ఆడే ఉంది మనం ఎంట్రీ ఇచ్చిన దగ్గరే. మన ఎంట్రీ అయిపోయింది, ఇంకా దీనిపై స్టాప్ లాస్, ఈ దాంట్లో ఏం లేదు, తిరుగు ఏం లేదు. హెచ్డిఎఫ్సి లైఫ్ వెళ్తుందా? వెళ్తుందా? వెళ్ళనండి, మన ఎంట్రీ తీసుకుందాం. ఓకే, అది ఇక జనం అందరూ ఏమనుకుంటారా, అబ్బా ఇంకేముంది టచ్ అయిపోయింది, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది, లోవర్లో వేస్తుంది, ఏడకని ఎంట్రీ తీసుకుంటారు. మనం మన జోన్ని కంపేర్ చేస్తూ ఎంట్రీ తీసుకుంటాం. చెప్పాగా ఇది వెళ్ళే హైరే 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 చేసుకుంటే పోద్ది. ఎందుకని నిఫ్టీ ఆల్రెడీ బయింగ్ ట్రెండ్లో ఉంది 2-3 రోజుల నుంచి. ఇది కన్ఫర్మేషన్ లెగ్గు, మనం రీటెస్ట్ మీద ఎంట్రీ తీసుకుంటాం కన్ఫర్మ్ చేస్తే. ఓకే, అది ఇది నిజంగానే ఇలాంటి సింటంలో ఏదైనా ఎంట్రీ లిమిట్ ఆర్డర్ పెట్టి తీసుకోవాలంటే మాత్రం ఇది ఇక్కడ క్లోజింగ్ అవ్వకూడదు. క్లోజింగ్ ఇచ్చిందంటే పైకి పోవడం ట్రై చేస్తుంది ఎక్కడి నుంచి అయినా. ఈ టాప్ రీటెస్ట్ మీద మన ఎంట్రీ ఉంటుంది. ఓకే, అది ఓకే. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇదంతా జోన్ బ్రేక్ చేసేసింది, రీటెస్ట్ మీద టాప్ పోతే చేయాలి, ఇంకా ఏ కన్ఫర్మేషన్ లేదు. చూడండి, ఇది కూడా సేమ్ అంతే. ఇక్కడే చూడండి, ఇక్కడ ఏ ఆడుతుంది హెచ్సిఎల్ టెక్. ఆ జోన్ అంటే జోన్ బ్రేక్ చేసి కిందకు వచ్చేసింది. మళ్ళీ వెళ్తే ఈ టాప్ కన్ఫర్మేషన్ తీసుకొని వాడతాయి. ఇక్కడ నుంచి రీడింగ్ చేస్తే తెలుసుద్ది ఎన్నిసార్లు టెస్ట్ చేస్తుంది, నా జోన్ లో లెవెల్ని ఎన్నిసార్లు టెస్ట్ చేస్తుంది, ఎన్ని ఎస్ఎల్ క్రియేట్ అవుతూ ఉండొచ్చు. మళ్ళీ పైకి పోయి నాకు ఎక్కడి నుంచి కన్ఫర్మ్ చేయొచ్చు, ఎంట్రీ తీసుకోవచ్చు అది. ఓకే, మళ్ళీ హై దాకా కూడా పోవచ్చు. నిఫ్టీ పోయింది చూసారా, నిఫ్టీ ఒక మీకు క్లారిటీగా చూపిస్తాను ఇప్పుడు. నిఫ్టీ ఎన్ని క్యాండిల్ క్లోజింగ్ ఇచ్చింది ఆ జోన్కి? ఒక క్యాండిల్. అందుకనే ఇక్కడ దాకా పోయేదాకా వెయిట్ చేస్తాను. హెచ్సిఎల్ టెక్ ఎన్ని క్లోజింగ్ ఇచ్చింది? స్ట్రాంగ్గా ఇచ్చి మొత్తం జోన్ చాలా క్యాండిల్ క్లోజింగ్ ఇచ్చింది. అంటే అరదాకా పోద్ది, హై దాకా పోదు, ఇంకెక్కడి నుంచి అయినా పడిద్ది. ఇది రీచ్ చేస్తూ ఎంట్రీ తీసుకోవాలి. ప్రస్తుతం రీచ్ చేస్తూ ఉన్నాడు, ఎంట్రీ కన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఎంట్రీ తీసుకుంటాను. Cipla, HDFC life. Okay, అది. Okay, same trade, same entry, same reading అన్నిట్లో ఒకేలాగా. ఓకే, ఇప్పుడు పవర్ గ్రిడ్లో కూడా ఎంట్రీ తీసుకున్నాం. ఎలా తీసుకున్నాం, ఎందుకు తీసుకున్నాం, అన్నిట్లో చెప్పినట్టు అన్నిట్లో ఒకేలాగా తీసుకున్నాం. దాంట్లో వేరు దీంట్లో వేరు కాదు. ఓకే, నా బ్లూ లెవెల్ అయితే ఇది. నా బ్లూ లెవెల్తో టెక్నికల్గా ఫండమెంటల్గా రీడ్ చేశా. రీడ్ చేసినాక ఇప్పుడు ఇది ఎంటైర్ నా జోన్, నా జోన్కి పొద్దున్న ఏం చేసింది, నా రేంజ్లో వచ్చింది. అంటే ఇది సైడ్ వే రేంజ్లో వచ్చిందంటే సైడ్ వే, నీకు ఆదాయం అయితే పెద్ద ఇవ్వదు, కానీ మన దాంట్లోకి వచ్చింది కాబట్టి ఎంట్రీ అయితే తీసుకుంటాం. ఇప్పుడు ఏం చేసింది, దానికి చెప్తా. అంటే జోన్ లోపల ఇచ్చింది. జోన్ లోపల ఇచ్చిందంటే నా దృష్టిలో సైడ్ వే స్టాక్ అనేది సైడ్ వే. కానీ అంటే జోన్ బేసే ఎంట్రీ తీసుకున్నా. ఎందుకంటే ఇప్పుడు వచ్చింది, నా ఎంటైర్ జోన్ టచ్ అయింది, నా ఎంటైర్ లెవెల్ టచ్ అయింది. లెవెల్ టచ్ అయిందని నేను లెవెల్కి ఇంపార్టెన్స్ ఇస్తా. ఆ జోన్ కంటే ముందు లెవెల్కి ఇంపార్టెన్స్ ఇస్తా. అంటే మెయిన్ లెవెల్ దాంతోనే ఫండమెంటల్గా టెక్నికల్గా రీడ్ చేసింది. ఓకే, అందుకని చెప్పి ఒక ఎంట్రీ తీసుకొని సైడ్ వేలో ఉండొచ్చు, ఎస్ఎల్ అయినా పోవచ్చు. ఎందుకంటే నా లెవెల్ని రీచ్ అయిపోయింది కాబట్టి. అయినా సరే ఎంట్రీ అయితే తీసుకుంటా, ఎందుకంటే నా జోన్ ఇంకా ఇక్కడ దాకా స్పేస్ ఉంది. అదే ఎత్నాల్ బ్రేక్ చేసిందంటే మామూలుగా బ్రేక్ చేస్తా, ఫస్ట్ ఫస్ట్ వచ్చేస్తుంది. అందుకే ఎంట్రీ తీసుకున్నా. ఎలా తీసుకున్నా ఏంది, ఫస్ట్ ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకుంది, సపోర్ట్ తీసుకుని పైకి పోతా ఉంది, పోతా ఉంది, పోతా ఉంది, క్లోజింగ్ ఇచ్చింది. క్లోజింగ్ ఇచ్చినాక ఏం చేసింది, ఈ క్లోజింగ్ ఇచ్చినాక ఇక్కడ వాల్యూమ్ అనేది వచ్చింది. ఓకే, వచ్చినాక ఎప్పుడైతే మళ్ళీ ఈ క్యాండిల్ ఉంటుందిగా, ఈ క్యాండిల్ లోపల లోపల ఉండి హైని బ్రేక్ చేయాలా, ఏ హైని, ఈ హైని బ్రేక్ చేయాలా. ఈ హైని బ్రేక్ చేయకుండా ఇంకో హై క్రియేట్ చేసింది. ఇంకో హై క్రియేట్ చేసినాక ఏం చేసింది, ఎంటైర్ క్యాండిల్స్ని కంపేర్ చేస్తూ బ్రేక్ చేసేసింది. అంటే ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకుంటుందని నాకు తెలుసు. సపోర్ట్ తీసుకున్నాక ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో ఇక్కడ రెండు క్యాండిల్ బ్రేక్ చేస్తుందిగా, బ్రేక్ చేస్తుందా లేదా, రెండు క్యాండిల్ ఒకేసారి ఇది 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 బ్రేక్ చేసింది. ఇక్కడ ఎంట్రీ ఇచ్చాను, దీనిపైన స్టాప్ లాస్ పెట్టాను. ఓకే, అయిపోయింది ఎంట్రీ. ఇది సైడ్ వేలో ఉంటుందా, మామూలుగా అయితే రేంజ్లో ఇస్తే సౌండ్ వే, సైడ్ వే. కానీ ఇంకా ఎంటైర్ స్పేస్ కొంచెం ఖాళీ ఉందని చెప్పి నేను ఎంట్రీ తీసుకున్నా. కుదిరితే ఎస్ఎల్ కూడా పోవచ్చు, ఎందుకంటే సైడ్ వేలో మార్కెట్లో సైడ్ వేలో రేంజ్లో వచ్చినప్పుడు పైన తింటుంది, కింద ఉంటుంది ఎస్ఎల్. కానీ మన రూల్స్ని మనం ఫాలో అయ్యి మనం ఎంట్రీస్ ఇచ్చేస్తాం, ఇంకా మన చేతుల్లో ఏమీ లేదు. అందుకనే ఇచ్చేసాను, దీనిపైన స్టాప్ లాస్ పెట్టాను, ఇక్కడ ఎంట్రీ ఇచ్చాను, క్వాంటిటీ ఇచ్చింది. చూద్దాం ఇంకా. ఓకే, నిఫ్టీ ఏం చేస్తుంది, ఎవరికైనా ఉందా చెప్పాగా, ఇలాగ ఫామ్ అయితే ఇలాగే జరగద్ది. ఓకే, చూద్దాం ఏం జరగద్ది ఏంది అని. స్టాక్స్ చూద్దామా మిగతాయి. సిప్లా ఇది ఫ్లోలో వచ్చింది, మళ్ళీ లోపల పోయింది. కానీ మన ఎంట్రీ ఇచ్చేసాం, టాప్లో ఎస్ఎల్ పెట్టాం. ఎస్ఎల్ పోద్దా మనకి టార్గెట్ ఇస్తుంది అనేది ఇంకా దాని ఇష్టం అది. హెచ్డిఎఫ్సి లైఫ్ ఏం చేసింది, అండ్ టైర్ జోన్ లోపల పోయింది, క్రియేట్ అయింది, మళ్ళీ కిందకు వచ్చింది. కిందకు వచ్చిందంటే ఏంది అర్థం, ఏ నుంచి పడిపోద్దని కాదు. ఓకే, ఏ నుంచి పడిపోద్ది అని అర్థం కాదు. అంటే ఇక్కడ ఎస్ఎల్ క్రియేట్ అవుతున్నాయి, ఈ ఎస్ఎల్ తింటూ ఇక్కడ కూడా వెళ్ళిపోవచ్చు. అది ఇక్కడ రీడింగ్ అనేది కొంచెం క్రూషియల్. ఈ రీడింగ్ అని ఇది కూడా రీడ్ చేసి ఎంట్రీ తీసుకుంటాం. ఇంకా మనకి రాలేదు ఎంట్రీకి. ఓకే, అది ఇలా క్రియేట్ అయిందంటే ఎస్ఎల్ క్రియేట్ చేస్తుందని అర్థం. ఇక్కడ కూడా ఎంట్రీ ఎప్పుడు తీసుకోవాలి, జోన్ పైన ఎస్ఎల్ ఎప్పుడు పెట్టాలనేది టైం పడుతుంది. చాలాసేపు టెస్ట్ చేస్తుంది ఈ లెవెల్ని. టెస్ట్ చేసినాక కన్ఫర్మ్ చేసుకొని ఎంట్రీ ఇచ్చి స్టాప్ లాస్ జోన్ పైన పెడతాం. ఓకే, అది చూడండి, పవర్ గ్రిడ్లో ఎంట్రీ ఇచ్చాం, సిప్లాలో ఎంట్రీ ఇచ్చాం. మన ఎంట్రీ అయితే అయిపోయింది. ఇంకా అది ఇచ్చిద్దా ఈదా మన ఎస్ఎల్ పోతే ఇంకా దాని ఇష్టం అది. HDFC life, HDFC bank, HCL tech చూడండి, అదే ఆడుతుంది. ఆగు ఆగి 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 ఉంది. సన్ ఫార్మా ఎంటైర్ జోన్ని ఫిల్ చేసుకుంది. నిఫ్టీ, ఇది నిఫ్టీ. ఓకే, ఇంకా చూద్దాం ఏం జరగద్ది ఏంది అని. మన ఎంట్రీ అయితే అయిపోయింది, పవర్ గ్రిడ్లో అయిపోయింది, సిప్లాలో అయిపోయింది, పోతుంది. చూద్దాం ఏం జరగద్ది, మన ఎస్ఎల్ పోద్దా. ఇక్కడ పోయి ఎస్ఎల్ తీయింది అనుకో, ఈ దాప ఇక్కడే ఎంట్రీ తీసుకుని టాప్లో ఎస్ఎల్ పెడతా. ఓకే, చూద్దాం ఏం జరుగుతుంది అని చూద్దాం. నిఫ్టీ చూస్తే నిఫ్టీ అక్కడే ఉంది, సైడ్ వేలోనే కూర్చొని ఉంది. అక్కడ ఉంది, మనకి ఎంట్రీ ఇచ్చింది, అక్కడే ఉంది, అంత ఆదాయం ఏం లేదు. స్టాక్స్లో చూద్దాం. స్టాక్స్లో ఇది సిప్లో ఆల్రెడీ తీసుకున్నాము, ఇంకా ఎస్ఎల్ అయితే పోలేదు, అక్కడే రన్ అవుతూ ఉంది. Next HDFC life. HDFC life గురించి చెప్పాగా, ఇది హెచ్డిఎఫ్సి లైఫ్. ఈ ఎంటైర్ ఈ జోన్కి కిందకు వచ్చింది, మళ్ళీ పైకి వెళ్ళింది. జనం అందరూ ఏం చేస్తారు, మళ్ళీ కిందకు వచ్చిందని చెప్పి ఎంట్రీ తీసుకున్నారు, ఎస్ఎల్ దేని. మళ్ళీ ఇక్కడి నుంచి కిందకు వచ్చింది, మళ్ళీ ఎంట్రీ తీసుకుంటారు, లోవర్లో వేస్తుందని మళ్ళీ తినేసింది. ఈ యత్నంలో అంతా పోయి టచ్ అయ్యి టాప్లో టచ్ అయ్యి ఎంట్రీ చూపిస్తే మన ఎంట్రీ, లేకపోతే ఇదే ఫ్లోలో పైకి వెళ్తూ ఉంటుంది. లేదంతసేపు గమ్మ ఉంటుంది. ఇక్కడ ఏదైనా ఎంట్రీ చూపిస్తే, ప్యాటర్న్ చూపిస్తే ఎంట్రీ తీసుకొని దీనిపైన స్టాప్ లాస్ పెడతాం. అది HDFC bank, DRDS, one pharma, Nifty, ఇది నిఫ్టీ. ఓకే, ఈ రోజుకైతే అది.